రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల నామినేషన్ల పర్వం ముగియడంతో అన్ని పార్టీల అభ్యర్థులు ప్రచారంలో దూసుకుపోతున్నారు. సభలు, సమావేశాలు, ఇంటింటి ప్రచారాలతో ఓట్ల వేట కొనసాగిస్తున్నారు. కాంగ్రెస్, భారాస, భాజపా శ్రేణులు సర్వశక్తులు ఒడ్డుతున్నాయి. రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల పోలింగ్కు మరో 2 వారాలే సమయం ఉండడంతో ప్రధాన పార్టీల అభ్యర్థులు ప్రచారాన్ని ముమ్మరం చేశారు. భువనగిరి కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి తన స్వస్థలం శాలిగౌరారంలో భారీ ర్యాలీ నిర్వహించారు. చామలకు మద్దతుగా మునుగోడు నియోజకవర్గంలో ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్రచారం నిర్వహించారు. నిజామాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డికి మద్దతుగా జగిత్యాల జిల్లా మెట్పల్లిలో మాజీ ఎంపీ మధు యాస్కి ప్రచారం చేశారు. వరంగల్ జిల్లా గిర్నిబావిలో కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎమ్మెల్యేలు, మహబూబాబాద్ ఎంపీ అభ్యర్థి బలరాం నాయక్ హాజరయ్యారు. దేశంలో ఇందిరమ్మ రాజ్యం రావాలంటే కాంగ్రెస్కు ఓటు వేసి గెలిపించాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కోరారు.
గిరిజనులు ఎక్కువ ఉన్నటువంటి నియోజకవర్గానికి ఈనాడు బలరాం నాయక్ గారు కూడా కేంద్ర మంత్రిగా మనకి సేవలు అందించారు. మళ్లీ ఆయన సేవలు మనకి కావాలన్నా, మళ్లీ ఇందిరమ్మ రాజ్యం దేశంలో రావాలన్నా ఈనాడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పటిష్టంగా ఉండాలి, అదేవిధంగా శక్తివంతంగా ఉండాలి. ఈ పథకాలన్నింటినీ పూర్తి చేసేటటువంటి శక్తిని ఆయన కల్పించాలి. తప్పకుండా మేము చెప్పినటువంటి అన్ని పథకాలను పూర్తి చేయడమే కాకుండా రైతులకు ఏదైతే పంటలు వేసుకోవడానికి లోన్ మాఫీ రుణం తీసుకున్నారో ఆ రుణాన్ని 2-3 నెలల్లోనే మీకు తీర్చి మీకు ఏ బాకీ లేకుండా చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుని సందర్భంగా మనం చేస్తున్నాం.
ఆదిలాబాద్ లోక్సభ నియోజకవర్గ పరిధిలో మంత్రి సీతక్క కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణ తరఫున సుడిగాలి ప్రచారం నిర్వహించారు. పెద్దపల్లి కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ తరఫున ఆయన తండ్రి చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. గ్రామాల్లో ఇంటింటికి తిరుగుతూ వంశీకృష్ణను గెలిపించాలని ఓటర్లను కోరారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డికి మద్దతుగా సిపిఎం ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. మోదీ, కేసీఆర్ సెంటిమెంట్లతో ప్రజలను పక్కదారి పట్టిస్తున్నారని మాజీ మంత్రి జానారెడ్డి ఆరోపించారు. ఖమ్మం కాంగ్రెస్ క్యాంప్ కార్యాలయంలో జిల్లా ఎమ్మెల్యేలతో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సమావేశం నిర్వహించారు. ఖమ్మం లోక్సభ ఎన్నికల ప్రచార సరళిపై చర్చించారు.
భారతీయ జనతా పార్టీకి సంబంధించి దేశంలో ఉన్న సంపదని క్రోనీ క్యాపిటలిస్ట్ అదానీకి, అంబానీ లాంటి వాళ్ళకి దోసిపెట్టే కార్యక్రమం వారు చేస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి కేసీఆర్ గారు వారు ఈ రాష్ట్ర సంపదని, వనరుల్ని, అట్లాగే సహజ వనరుల్ని దోపిడీ చేసి అప్పులు పాలు చేసిన సంగతి అంతా కూడా మీకు తెలిసింది. ప్రభుత్వం తరఫున యూనివర్సిటీల్లో ఇచ్చేటువంటి కరెంటును కానీ నీళ్లను కానీ కట్ చేసేటువంటి పరిస్థితి మేము చేయం. అట్లాగే మంచినీటి ఎద్దడి కూడా లేకుండా సంపూర్ణంగా ఏర్పాట్లు చేస్తాం. మీరు మంచిగా చదువుకొని ప్రిపేర్ అయ్యి బాగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని భాజపా అభ్యర్థులు ముమ్మరం చేశారు. యాదగిరిగుట్టలో భువనగిరి భాజపా అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ రోడ్ షో నిర్వహించారు. తనను ఎంపీగా గెలిపిస్తే అవినీతి అక్రమాలకు తావు లేకుండా ప్రజలకు సేవ చేస్తానని విజ్ఞప్తి చేశారు. నల్గొండ లోక్సభ పరిధిలోని భాజపా ఎంపీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మిర్యాలగూడలో ఏర్పాటు చేసిన రైతు సమ్మేళనంలో పాల్గొని రైతుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. నిజామాబాద్ నియోజకవర్గంలో ఎంపీ ధర్మపురి అరవింద్ నూతన ఓటర్లతో సమావేశమయ్యారు. ప్రజల దృష్టిని మళ్లించేందుకు రేవంత్ రెడ్డి, కేటీఆర్ లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు.
10 సంవత్సరాలు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిండ్రు. అందుకనే ప్రజలందరూ కలిసి నీ పార్టీని భ్రష్టు పట్టించిండ్రు. ఇప్పుడు వచ్చి ఏదో పిచ్చివాగుడు వాడవుతే అటెన్షన్ సీకర్ తప్ప this statement carries no value, no sense. Hyderabad is capital of Telangana. Hyderabad is going to flourish under Narendra Modi's prime ministership and in near future under Bharatiya Janata Party's governance in Telangana. Congress party పరిస్థితి ఎట్లయిపోయిందంటే ఇక్కడ ఎట్లా గెలిచేది లేదు. నిజామాబాద్ గడ్డలో దగ్గర దగ్గరలో కూడా లేరు వాళ్ళు. దేశవ్యాప్తంగా కూడా వాళ్ళకు 20, 25, 30 సీట్లు వస్తే ఆ రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ కింద పనిచేయడం ఎవ్వరికి ఇష్టం ఉండదు. అది తీసుకుపోయి బీజేపీలనే మర్జ్ చేసేటట్టున్నారు. వాళ్ళ అభ్యర్థులు నామినేషన్ విత్డ్రా చేసుకుంటున్నారు. సూరత్లో వాళ్ళ నామినేషన్ తిరస్కరింపబడింది. రేపు 20-25 మంది గెలిచిన దేశవ్యాప్తంగా వాళ్ళందరూ పోయి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కలిసిపోయేటట్టున్నారు.
నిజామాబాద్ భారాస ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డికి మద్దతుగా జగిత్యాల జిల్లా మెట్పల్లి కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ పాదయాత్ర చేస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికల్లో భారాస 12 నుంచి 14 సీట్లు సాధిస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు.